Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధిరెడ్డి. ఇవాళ ప్రజెంట్ మనం కూకట్పల్లిలో జెనిసిస్ the pain రిలీఫ్కి ఒక బెస్ట్ హాస్పిటల్ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అక్కడ ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే నలుగురు సర్జన్స్ ఉన్నారు. సో నలుగురు కూడా డిఫరెంట్ స్పెషాలిటీస్లో చాలా డిజిగ్నేషన్ ఉన్న డాక్టర్స్ అనుకోవాలి. సో మనతో ఉన్నారు డాక్టర్ KV Shivanand Reddy గారు. సో ఈయన ఏంటంటే న్యూరో సర్జన్ అనమాట. సో న్యూరో సర్జన్ అంటే మనందరికి తెలిసిందే, ఈ రోజుల్లో చాలా మంది స్పైనల్ కార్డ్ ఇష్యూస్ ఉండొచ్చు, బాడీలో ఎక్కడెక్కడో పెయిన్స్ రావచ్చు. సో వాటన్నిటికీ ఒక బెస్ట్ డాక్టర్ కావాలని మీరు కోరుకుంటారు. సో మనతో అయితే శివానంద్ సార్ గారు ఉన్నారు. మరి ఏంటి న్యూరో సర్జన్ గురించి చాలా విషయాలు అయితే సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello hello Sudeep.
Yeah, ఎలా ఉన్నారు?
Hi, all good. మీరు ఎలా ఉన్నారు?
I'm so happy. So first thing sir, neuro surgeon అనేది ఒక మంచి డిజిగ్నేషన్.
yeah
నేను చాలా మందిని చూస్తుంటాను, న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్తే చాలా లేట్ అవుతుంది.
ఎస్ యా అవును.
సో మీరు కూడా ఈరోజు వచ్చిన వాళ్ళ నుంచి చాలా బిజీగా కనిపిస్తున్నారు. సో బేసిక్గా ఈ న్యూరో సర్జన్ స్పెషాలిటీ ఏంటి?
అంటే న్యూరో సర్జరీ అంటే basically we deal with brain and spine అనమాట. So Yeah so బ్రెయిన్కి కానీ లేదా స్పైన్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ it's always preferable to consult a neurosurgeon.
Brain plus spine.
So basically దానికి హెడ్ టు టో అంటాం అట్లా అని.
Okay,
సో మన బాడీ వెయిట్ అంతా మన స్పైన్ భరిస్తుంది.
అవును.
సో అట్లాంటప్పుడు అంటే చాలామందికి అపోహ ఏంటంటే స్పైన్ అంటే మళ్ళీ ఆర్థో అయిపోతుందా అని, అంటే బోన్ అంటే ఆర్థో అనుకుంటారు. సో స్పైన్ అనేది బోన్ ఒకటే కాదు, స్పైన్ అనేది దాని లోపల ఉన్న స్పైనల్ కార్డ్.
ఓకే,
ఓకే, దాని మీద ఎప్పుడైనా మనకి వీక్నెస్ అంటే ఎప్పుడైనా ఒక రకమైన ఒత్తిడి కానీ డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటి స్పైనల్ కార్డ్ మీద ఒత్తిడి పడుతూ ఉంటాయి.
అవును.
సో అట్లాంటప్పుడు నర్వ్కి సంబంధించిన డాక్టర్స్ అనేవాళ్ళు neurologist and neuro surgeon. So ఎప్పుడైనా కానీ బ్రెయిన్కి కానీ స్పైన్కి కానీ ఎటువంటి ఇష్యూ ఉన్నా కానీ it is always preferable to visit a neurosurgeon.
yeah, Okay.
Yeah
And మీరు అన్నారు అంటే స్పైన్ టు బ్రెయిన్ అని, మా అందరు తెలిసిందే స్పైనల్ కార్డ్కి బ్రెయిన్కి ఒక కనెక్షన్ ఉంటుంది అనేది.
yeah connection ఉంటుంది. అవును
సో వీటిలో కూడా నేను ఎక్కువ గమనిస్తే చాలా మందికి ఈ రోజుల్లో నెక్ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి.
అవును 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 yes definite.
జిమ్ చేసే వాళ్ళకి అయ్యుండొచ్చు, స్పోర్ట్స్ పర్సన్కి అయ్యుండొచ్చు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయ్యుండొచ్చు, వేరే Job చేసే వాళ్ళకి. సో ఈ నెక్ నెక్కి పెయిన్ రిలీఫ్ మేనేజ్మెంట్ అనేది ఎలా చేస్తారు?
Yeah see బేసికలీ నెక్ pain అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు నా దగ్గరికి పేషెంట్స్ ఎట్లా వస్తారంటే మీకు ఏమైందమ్మా అంటే సార్ నాకు సర్వైకల్ స్పాండిలోసిస్ ఉంది అంటాడు వాడు.
Okay.
So it's a diagnosis.
Oh,
Okay, cervical spondylosis is a diagnosis. So ఎట్లా అయిపోయిందంటే నాకు నెక్ పెయిన్ వస్తుంది అంటే అందరూ గూగుల్ చేసేస్తారు, neck pain, causes of neck pain అంటే గూగుల్లో పది ఆన్సర్లు ఇస్తారు.
అవును.
Ultimately it is the cervical spondylosis. So basically people are actually over educated, that's not required, అంత అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే సార్ నాకు నరం ఒత్తుకుపోతుందా, నా నరం లాగేస్తుంది సార్, ఏమన్నా నాకు క్యాన్సర్ ఉందా ఏముందా అని ఇట్లాంటి భయపడుతూ వస్తారు. అండ్ మా దగ్గరకు వచ్చేది కూడా స్టార్టింగ్ స్టేజెస్లో ఎవరు రారండి.
ఓకే, ప్రీమియం.
స్టార్టింగ్ స్టేజెస్లో basically it's the mindset of our Indian community. అంటే మేము కూడా చిన్నప్పుడు అట్లానే చేసాం. ఇప్పుడు పెయిన్ ఉంది అంటే ఒక మెడికల్ షాప్కి వెళ్ళామా, ఒక ట్యాబ్లెట్ తీసుకున్నామా, ఇవాళ తగ్గిపోతుందిలే అని రిలాక్స్ అయిపోతాం.
రిలాక్స్. అవును.
తగ్గలేదు అనుకోండి, ఓ పది రోజులు పదిహేను రోజులు మళ్ళీ వచ్చింది అనుకోండి, మళ్ళీ వెళ్తాం. అదే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కంటిన్యూస్గా అయితే తప్ప, లేదంటే మన day to day activity effect అయితే తప్ప మనం కన్సల్ట్ అవ్వం.
ఓకే.
కన్సల్ట్ అయినా అయ్యో సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఎక్కువ ఛార్జ్ చేస్తాడేమో అని పక్క లోకల్ డాక్టర్కి వెళ్తాం.
అవును.
ఇప్పుడు ఒకటి నేను ఈ ఇంటర్వ్యూ నుంచి చెప్పాలి ఏంటంటే, ప్రతి స్పెషాలిటీకి ఒక డాక్టర్ ఉంటాడండి. ఇప్పుడు నేను నా దగ్గరకి నేను ఎంబీబీఎస్ చేశాను, ఎంఎస్ జనరల్ సర్జరీ చేశాను, ఇప్పుడు ఎంసీహెచ్ న్యూరో సర్జరీ చేసిన తర్వాత న్యూరో సర్జరీ అయినా. అలా అని నేను ఒక ఫీవర్ని ట్రీట్ చేయలేనని కాదు, బట్ అది నా ప్రొఫెషన్ కాదు, నేను దాన్ని చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేయట్లేదు, కానీ నేను ట్రీట్ చేయగలుగుతా.
ఓకే.
అట్లా అని నేను ఆ పేషెంట్స్ని నా దగ్గర రమ్మని చెప్పను. ఇప్పుడు జ్వరంతో నా దగ్గరకు వస్తే వాడికి ఏం ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఏం ట్రీట్మెంట్ చేయాలని నాకు తెలుసు, కానీ that is not the right thing because I'm not practicing it every day.
అవును.
So అలానే ఒక న్యూరోకి సంబంధించిన ప్రాబ్లం ఉంటే మీరు డెఫినెట్గా ఆ దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. పేషెంట్స్ ఏం చేస్తారంటే పక్కన ఉన్న లోకల్ డాక్టర్స్ కానీ, అదే ఫస్ట్ చేసేది ఏంటంటే ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు. మీరు చూ చూస్తారు టీవీల్లో కూడా, బేసికలీ సినిమాల్లో కూడా ఇదే అయిపోయింది, పెయిన్ వస్తుంది అంటే ఫిజియోథెరపీ చేసుకోండి అని.
అవును.
సో ఫిజియోథెరపీ చేసుకోవాలన్నా కానీ దేనికి చేసుకోవాలనేది ఒక రీజన్ అనేది ఉండాలి.
ఎగ్జాక్ట్లీ, నాకు ఇదే క్వశ్చన్ ఎప్పటి నుంచి ఉంది సార్. అంటే లైక్ అంటే సర్టెన్ ఏజ్ వచ్చాక పేరెంట్స్కి కానీ ఒక ఏజ్ పర్సన్ కానీ కొన్ని పెయిన్స్ వస్తాయి, ఫిజియో రికమెండ్ చేస్తారు.
ఎస్, డెఫినెట్గా. అవును
వీళ్ళ ఇంటికి ఫిజియోథెరపీ అని వచ్చినా కానీ సరే ఎక్కడ ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు, వీళ్ళ డిజిగ్నేషన్ ఏంటో తెలియదు.
అవును. ఇప్పుడు ఫిజియోథెరపీ అనేది ప్రతి డిజీజ్కి చేయమండి. ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉన్నది, బ్యాక్ పెయిన్ మీకు ఏ కారణం వల్ల రావచ్చు అనేది. ఇప్పుడు బ్యాక్ పెయిన్ అనేది నెక్ పెయిన్ ఉంది, అక్కడ మీకు మసిల్ స్పాజం ఉండొచ్చు, లేదంటే లోపల మీకు ఏమన్నా డిస్క్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే ఇంకో ఏదైనా ఎప్పుడైనా మీకు ఓల్డ్ ట్రామా అయి ఉండొచ్చు. సో అవన్నీ చూసుకున్న తర్వాత we have to suggest the line of treatment.
Okay.
ఇప్పుడు ఫిజియోథెరపిస్ట్ ఏం చేస్తాడు, కనీసం నేను నా దగ్గరకు ఈ మధ్య వచ్చే పేషెంట్స్ని చూస్తుంది ఎట్లా ఉందంటే, కనీసం ఒక బేసిక్ ఎక్స్రే కూడా చేయించుకోరు.
ఓ
కనీసం ఒక బేసిక్ ఎక్స్రే చేయించుకోకుండా వెళ్ళి ఫిజియోథెరపీ చేస్తారు. అట్లా రీసెంట్గా ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ యంగ్ బా బాబు, అంటే మెడికల్ స్టూడెంట్ అతను, twenty three years final year M B B S student.
twenty three ఓ M B B S మళ్ళీ.
తను తను ఎంబీబీఎస్ చదువుకుంటూ నాకు బాగా నొప్పి వస్తుంది సార్ అంటే టైం లేదు, అందుకే నేను లోకల్లో మా మా హాస్పిటల్ ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్ళి చేసుకుంటూ ఉండా, అది తగ్గట్లేదు, six years six months one year నుంచి తగ్గట్లేదు అని అని వచ్చాడు కన్సల్టేషన్. చూస్తే సరే బాబు ఇంక తగ్గట్లేదు కదా, క్రానిక్ డిజీజ్ ఇది, డెఫినెట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. సో ఇన్వెస్టిగేట్ చేయాలి అంటే ఒక ఎంఆర్ఐ రాసాం, ఎంఆర్ఐ చేసి చేపించాం.
అవును.
ఎంఆర్ఐ చేపిస్తే ఏం తెలిసింది, ఇంత పెద్ద ఎక్స్ట్రూడెడ్ డిస్క్ ఉంది వాడికి.
ఓ
అది అట్లానే వదిలేస్తే రేపు నీకు చేయి వీక్ అయిపోతుంది, వాడికి ఆల్మోస్ట్ చేయి లాగేస్తుంది.
అవును.
అందుకే వాడు వచ్చాడు, ఆ స్టేజ్ లేకపోతే వాడు రాడు. సో ప్రాబ్లం ఏంటంటే పేషెంట్కి తెలిసేదాకా that we have to go to the hospital అనేదాకా పేషెంట్స్ రారు. That is a big disadvantage in India.
Okay.
And జనాలకు అర్థమయ్యేది ఎందుకు అర్థం కావట్లేదు అనేది, medical services in India are very cheap.
తక్కువ.
Very very cheap.
అంటే మీరు ఈ మాట అంటారు, మేము బయట చూస్తేనేమో హాస్పిటల్కి వెళ్ళాలంటే జోబు నిండుగా ఉంటేనే వెళ్ళాలంటాం.
They are very very cheap. నువ్వు ఇంకా నువ్వు కంపేర్ చేస్తే వేరే కంట్రీస్తో తీసుకో, నువ్వు యూఎస్ కానీ యూకే కానీ డెవలప్డ్ కంట్రీస్ అంటావేమో అనుకుంటారేమో కానీ దుబాయ్ తీసుకో, లేదంటే బంగ్లాదేశ్ తీసుకో, పాకిస్తాన్ తీసుకో, their charges are very very higher than when compare to India.
ఉమ్. ఉమ్, ఉమ్. Okay. ఓ
నువ్వు ఇక్కడ ఒక సూపర్ స్పెషలిస్ట్ నీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు కన్సల్టేషన్.
ఉమ్, ఉమ్.
నువ్వు యూఎస్కి వెళ్తే నువ్వు ఒక న్యూరో సర్జన్ని కలవాలంటేనే నీకు త్రీ మంత్స్ టైం పడుతుంది.
ఓకే.
ఇండియన్ మెడికల్ సిస్టమ్ ఎట్లా ఎంత మెడికల్ సర్వీసెస్ ఎంత అడ్వాన్స్డ్ ఎంత బెస్ట్ అంటే, నువ్వు వెళ్ళి అమలాపురంలో ఒక చిన్న విలేజ్లో కూర్చున్నా కానీ నీకు ఒక స్పెషలిస్ట్ దొరుకుతాడు.
ఉమ్.
నువ్వు శ్రీకాకుళంలో లాస్ట్ మూలన ఉన్న విలేజ్లోకి వెళ్ళినా కానీ నీకు ట్వంటీ కిలోమీటర్స్లో ఒక ఆర్థోపెడిషను, ఒక జనరల్ సర్జను, ఒక స్పెషలిస్ట్ డాక్టర్ దొరుకుతాడు.
ఉమ్, ఉమ్.
అలాంటిది నీకు ఏ డెవలప్డ్ కంట్రీలో లేదు.
Okay.
When you have access to doctors and the charges you pay to get your services are very very least when compare to other countries.
Okay.
But మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే ఇన్సూరెన్స్.
ఉమ్.
అర్థమైంది? Other countries are run on insurance.
Okay.
మన దగ్గర ఏంటి, ఇప్పుడు ఇది గవర్నమెంట్ని ఏదో అనాలని కాదు కానీ ఫ్రీ బ్రీ కల్చర్ అయిపోయేటప్పటికి నా దగ్గర ఆరోగ్యశ్రీ ఉంది, నా దగ్గర ఒక వైట్ కార్డ్ ఉంది, నాకు హెల్త్ సర్వీసెస్ అన్నీ ఫ్రీ ఉంటాయని పేషెంట్స్ అనుకుంటారు.
ఉమ్. ఓకే.
కానీ అవి రావండి, they don't cover.
ఉమ్, ఉమ్. Okay.
Government ఇచ్చే ఆరోగ్యశ్రీ పథకంలో ఇచ్చే సర్జికల్ ఛార్జెస్ కానీ ఏదైతే ఇస్తారో they are not even enough to buy medicines.
Okay.
అర్థమవుతుందా? సో అట్లాంటప్పుడు వాటితో అన్ని మెడికేషన్స్, అన్ని సర్జరీస్ అయిపోతాయి, అన్ని ట్రీట్మెంట్స్ అయిపోతాయి అంటే they are there is big problem in India.
Okay.
Instead of that you have to always promote public private partnership. ఒక ఇన్సూరెన్స్ ఇవ్వండి. ఇప్పుడు ఒక మోడల్ ఉంది, నారాయణ హృదయాలయ చూడండి బెంగళూరులో, they are the biggest center to do so many surgeries, cardiac surgeries under government scheme, but they are still very profitable, very very profitable.
Um. Okay. Um, um. Okay.
ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అనేది స్టార్ట్ చేసిందే వాళ్ళు.
Government స్కీమ్లో ఉండి. ఉమ్.
కర్ణాటకలో ఫస్ట్ యశస్విని స్కీమ్ అని స్టార్ట్ అయింది.
ఓకే.
దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇది చూసి అది బాగుంది కదా అని చెప్పి ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేశారు. But their model is completely different.
Okay.
అది కాస్త చాలా ట్వీక్ అయిపోయి complete free model, free be లాగా అయిపోయింది.
యా, ఒక ఇన్సూరెన్స్ లాగా.
ఇన్సూరెన్స్ లాగా, ఇన్సూరెన్స్ కాదు, దాంట్లో ఒక యశస్విని స్కీమ్లో ప్రతి బిలో పవర్టీ లైన్ ఉన్న పేషెంట్ నెలకి ఓ మూడు రూపాయలు ఇస్తాడు.
అవును అవును తెలుసు సార్ అది.
ఒక మూడు రూపాయలు ఇస్తాడు. మూడు రూపాయలు ఇచ్చినప్పుడు ఆ మూడు రూపాయలు కూడా ఒక హెడ్జ్ ఫండ్ కింద ఎంత అమౌంట్ అవుతుంది?
ఉమ్, ఉమ్.
How many people can get benefited out of three rupees per month?
కష్టం లేండి.
బట్ ఇది ఆ ఫండ్ అనేది అంత పెరిగిపోతూ ఉండి ఎంతోమంది పేషెంట్స్కి ఫ్రీగా వాళ్ళు సర్జరీలు చేస్తున్నారు and they are being profitable out of it.
Okay. Um, um.
So ఇండియాలో నేను ఇప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ మీరు పెట్టారనుకోండి ఎవ్రీ ఇయర్, మంత్లీ కూడా కాదు, every year insurance will cover you up to ten lakhs.
ఉమ్, ఉమ్. ఉమ్. Ten lakhs అది అందరికి తెలిసిందే.
Insurance will cover you up to ten lakhs.
Okay.
ఇప్పుడు మీరు ఒక మీకు ఒక ఇబ్బంది ఉంది, బ్యాక్ పెయిన్తో నా దగ్గరకు వచ్చారు, నేను డెఫినెట్గా ఎంఆర్ఐ రాస్తాను, ఎందుకంటే నాకు తెలియాలి మీ కాజ్ ఏంటనేది.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎక్స్రేలో మాకు తెలియదు, ఎక్స్రే రాస్తాము పేషెంట్కి, ఇనీషియల్గా కొన్ని రోజులు ట్యాబ్లెట్ కూడా ఇస్తాం, కానీ అది కంటిన్యూ అవుతుంది అంటే definitely we have to investigate.
హా.
ఫస్ట్ విజిట్లో ఎవరు చెప్పరు ఇన్వెస్టిగేషన్ చేయించుకోండి అని.
ఉమ్,
But అది అట్లానే ప్రొలాంగ్ అవుతుంది, three months six months prolong అవుతుంది అంటే డెఫినెట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి.
అవును.
నేనైనా మీరైనా చేయాలి. పేషెంట్ షూస్లో నేనున్నా మీరున్నా I will suggest you to do it.
Okay.
If I'm also getting same pain continuously, I will also do it.
Okay.
మీకు ఒక ఎంఆర్ఐకే ఫైవ్ సిక్స్ థౌసండ్ అవుతుంది.
అవును.
మీరు ఆ ఫైవ్ థౌసండ్ పెట్టి సంవత్సరానికి ఒక ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు ఎంఆర్ఐ కవర్ అవుతుంది, మీకు hospital best of the best ఫెసిలిటీస్లో మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా తీసుకోవచ్చు.
health అవును.
ఒకవేళ మీకు ఇంకా సీరియస్ అయ్యి సర్జరీ పడినా అది కూడా కవర్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మన స్పైన్ చూసుకుంటే చాలా మంది సాఫ్ట్వేర్స్ ఏంటంటే ఈ మధ్య చూసుకోవచ్చు, స్ట్రైట్ ఉండే వాళ్ళు బెండ్ అవుతున్నారు, స్పైన్ ఇష్యూస్ ఉన్నాయి, సరిగ్గా నడవలేకపోతుంటారు.
ఎస్, అవును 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 డెఫినెట్లీ.
సో మేజర్గా ఈ స్పైన్ని డాక్టర్గా మీరు ఎలా ట్యాకిల్ చేస్తారు?
సి, స్పైన్ అనేది it's a very dynamic organ.
అవును.
Okay, it's it's I will call it as an organ. People don't call it as an organ, but it is an organ. Okay, it it takes blood, it breathes, everything it does like any other organ.
Okay.
Okay, so spine is most important.
Okay. Yeah.
ఇప్పుడు స్పైన్ పోస్చర్స్ అనేది మీరు చూడండి, old age patient, old జ ఓల్డ్ జమానాలో ఉన్న తాతలు వీళ్ళంతా ఉంటారు చూడు, ఎవరైతే ఫార్మింగ్ అంతా చేస్తారు ఇప్పటికీ చూడండి సెవెంటీ సిక్స్టీ ఫిట్గా ఉంటారు.
ఫిట్గా ఉంటారు.
ఎంత మసల్ మసల్ పవర్ అంత ఉంటుంది వాళ్ళకి. They will వాళ్ళు ఎంతైనా ఒక వన్ కిలోమీటర్ నడవాలంటే హ్యాపీగా నడిచేస్తారు.
అవును. అవును.
There is no problem at all. So ఇప్పుడు ఏమవుతుందంటే ఈ లాంగ్ అవర్స్ అండి, okay, anything you can't keep one organ atro atrophy అయిపోతాయి. ఏమంటావంటే ఇప్పుడు నువ్వు ఒకదాన్ని ఒకే పని డిస్యూజ్ ఎట్రోఫీ, నువ్వు కూర్చొనే ఉన్నావు అనుకోండి, నీకు బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. First thing, once you are sitting for very very long time, your blood circulation dampens.
Okay.
అట్లాంటి దాంతోపాటు మన బ్యాక్ అనేది ఎస్ షేప్లో ఉంటుంది.
అవును.
It's like a less lordotic and spondylotic కర్వేచర్లో ఉంటుంది స్పైన్.
spine.
నువ్వు దాన్ని ఒక పోస్చర్ అనేది ఎప్పుడు మెయింటైన్ అవ్వాలి. బట్ ఇప్పుడు మనకి ఏంటంటే, see, these are unavoidable situation. I'm not saying anyone is doing purposefully, but these are unavoidable. ఇప్పుడు నీకు ప్రొలాంగ్డ్ అవర్స్ ఉన్నాయి, నువ్వు కూర్చోవాలి తప్పదు.
అవును.
అట్లాంటప్పుడు what we suggest is at least ఒక half an hour one hour కన్నా బ్రేక్ తీసుకోవాలి. You can't keep on sitting like that for continuous.
Okay.
It's good for your legs, it's good for your circulation, blood circulation, వాటన్నిటికీ it is very good.
Okay. అంటే సార్ ఇప్పుడు బేసిక్గా ఇంత చెప్తున్నారు, ఇప్పుడు ఒక person random of above forty age person మీ దగ్గరికి స్పైన్ టెస్ట్కి వస్తే సో సివియర్ pain ఉందనుకోండి, సో ఒక డాక్టర్గా మీరు ఎలా ట్యాకిల్ చేస్తారు?
అవును, ఎస్ ఎస్ అవును. సో బేసికలీ ఇప్పుడు బాగా లో బ్యాక్ ఏక్ ఉంది అన్నాడు, సివియర్గా ఉంది అంటే డెఫినెట్లీ అది అక్యూట్ ఈవెంట్ అయి ఉండాలి. అంటే ఈ మధ్య కాలంలో ఏదో జరిగి ఉండాలి.
ఓకే.
It's not a chronic pain, it's not a chronic pain.
ఏదో something. Okay.
So ఈ మధ్య కాలంలో లేకపోతే పడ్డారో లేకపోతే సడన్గా ఏమైనా డిస్క్ జారిందో ఏదో అయి ఉండాలి. సో డెఫినెట్గా ఇనీషియల్గా అయితే డెఫినెట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఒక ఎంఆర్ఐ స్కాన్, ఒకవేళ it's low back ache definitely clinical examination అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఇప్పుడు బేసిక్గా we are neurosurgeons, we are orthopedicians, we are trained anaesthetist.
ఒక పెయిన్ సెంటర్ ఎందుకు పెట్టాలి అని మాకు ఆలోచన రావడానికి కూడా ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ చెప్తా. అర్థమవుతుంది?
యా,
ఎందుకు అంటే మా మా ప్రొఫెషన్, బేసిక్ ప్రైమరీ ప్రొఫెషన్లోనే we are very busy.
అవును.
Okay, and these all procedures ఏదైతే పెయిన్ ప్రొసీజర్స్ ఉంటాయో, we do day in and out.
Okay.
అర్థమవుతుందా? So day in and out చేస్తున్నాము. బట్ ఈ మధ్యలో ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి పెయిన్ మెడిసిన్ అనేది బాగా ఇవాల్వ్ అయింది. అంటే అంతకుముందు ఒక ఇంజెక్షన్ ఇస్తే పెయిన్ తగ్గచ్చు అని జనాలకు తెలియదు. కానీ ఈ ప్రొసీజర్స్ అనేది ఒక హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉన్నాయి. ఈ ఫక్ ఈ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచే కొన్ని పెయిన్ సెంటర్స్ బాగా రావటం కానీ, ఆ నాలెడ్జ్ అనేది సోషల్ మీడియా బాగా రావటం కానీ, ఆ నాలెడ్జ్ అనేది బాగా తెలుస్తుంది జనాలకు, స్ప్రెడ్ అయింది.
యా, స్ప్రెడ్ అయింది.
లేదంటే ఈ ప్రొసీజర్స్ ఏమి కొత్త ప్రొసీజర్స్ కాదు.
అవును.
లేదంటే ఇప్పటికిప్పుడే ఏదో మనం కనిపెట్టేసి చేసినవి కాదు. These procedures we are doing from twenty years.
Okay.
So but ఒక స్పెషలైజ్ సెంటర్ లేకపోతే జనాలకు తెలియట్లేదు.
అవును.
ఇప్పుడు నేను ఒక హాస్పిటల్లో చేస్తూ, సర్జరీస్ చేస్తూ, నీకు ఈ దీనికి సర్జరీ అవసరం లేదు, దీనికి ఒక ఎపిడ్యూరల్ బ్లాక్ ఇస్తే సరిపోతుంది అనుకుంటే, most of the patients, they like to say, "Sir, surgery చేసేసేయండి, పర్మనెంట్ కదా, సర్జరీ చేసేసేయండి." కానీ చాలామంది పేషెంట్స్ ఏమవుతారంటే, they they like to go somewhere else. They get diverted and they think that, okay, ఇది పెయిన్ సెంటరా, ఓకే, ఈ పెయిన్ సెంటర్లో పెయిన్ తగ్గించేస్తారు.
Okay.
సో పెయిన్ అనేది చాలా, it's a very complicated thing అండి. It's not so easy to relieve your pain. ఇప్పుడు సర్జరీ చేసినా కానీ పెయిన్ అనేది వెంటనే రిలీవ్ అవ్వదు. It takes its own usual natural course అనేది టైం టేకింగ్.
okay. అవును, time taking ప్రాసెస్ ఉంటుంది.
అట్లానే ఇంజెక్షన్ ఇచ్చేసామా లేకపోతే ఏదో చేసామా అనేది పెయిన్ తెలియదు. అట్లాంటప్పుడు choosing a right doctor, choosing right case by the doctor and choosing a right procedure, these are the three things which are very important.
Okay.
Unfortunately, ఈ మధ్య కాలంలో టూ మెనీ పెయిన్ సెంటర్స్ అయిపోయేసరికి these things are not happening.
Okay.
Okay, ఎప్పుడైనా కానీ ప్రైమరీ డిజీజ్ అనేది, ఇప్పుడు నేను న్యూరోసర్జన్ అయినప్పుడు న్యూరోకి సంబంధించింది I will be very good at it. అట్లానే ఒక ఎనస్థెటిస్ట్ ఉన్నప్పుడు I can't take over his job and say that I'm good at because నేను నేర్చుకున్నాను కదా, నేను ఏదైనా ట్రీట్ చేసేస్తాను అనేది నేను చెప్పలేను.
అవును. ఓకే.
అట్లే ఆర్థోపెడిషన్ నేను చేశాను కదా, నేను నేను చదువుకున్నాను, నేను ఆర్థోస్కోపీ చేస్తా, లేకపోతే నేను నీ నీ రీప్లేస్మెంట్ చేసేస్తానంటే కుదరదు.
ఎవరిది వాళ్ళు చేశారు.
బట్ యా, ఎవరిది వాళ్ళే చేయాలి. అండ్ ఎస్, నువ్వు నేర్చుకున్నావు, బట్ హండ్రెడ్ పర్సెంట్ పేషెంట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నువ్వు నీ పెయిన్ గురించి ఒక పెయిన్ సెంటర్కి వెళ్తున్నావు, it's always good that an orthopedician sees you. నువ్వు అనస్థెటిస్ట్ ఎవరైతే పెయిన్ మెడిసిన్లో ట్రీట్ అయి ఉన్నారో వాళ్ళు నీకు చేసినప్పుడు నువ్వు ఒక స్కాన్ మాత్రమే చూస్తారు వాళ్ళు.
అవును.
They don't know the disease. Exact disease అనేది నీకు తెలీదు. సో ఈ ప్రొసీజర్స్ అనేది ఆర్థోపెడిషియన్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫాలో చేస్తున్నారు.
ఓకే.
మేము ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం బ్యాక్కి. ఎపిడ్యూరల్ బ్లాక్స్ ఇవ్వటం కానీ, లేదంటే ఆర్ఎఫ్ చేయటం కానీ, we are doing it from so long.
Okay.
So that is the main reason that we wanted people to choose right doctors.
Okay. And దీంట్లో మీరు బ్రెయిన్ గురించి చెప్పారు.
Yeah yeah సి, బ్రెయిన్లో బేసికలీ పెయిన్ అంటే ఏంటండి?
and lumps ఒకటి ఉంటుంది. సో వీటి గురించి ఏం చెప్తారు?
నైంటీ పర్సెంట్ అనేది అందరు హెడేక్.
హెడేక్.
Most common thing is migraine. So ఆ హెడేక్స్లో మోస్ట్ కామన్ అందరికి తెలిసిందంటే మైగ్రేన్. నాకు ఒక వన్ సైడెడ్ పెయిన్ ఉంటుంది సార్, నాకు అది అసలు ఎంత చూసుకున్నా. చాలా మంది అసలు ఎంతమంది అంటే మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ wife is a physiotherapist, she also physiotherapist.
Okay.
She does only night టైంలోనే తను వెళ్ళి ఫిజియోథెరపీ చేస్తారు.
ఓ
ఓన్లీ ఒక లైట్ డిమ్ అయిన తర్వాత six to eight she will give her services, home services. ఎందుకమ్మా అట్లా చేస్తున్నావు అని అడిగితే నేను, సార్ లైట్కి వెళ్తే మాత్రం నాకు విపరీతమైన పెయిన్ సార్, టెన్ ఇయర్స్ నుంచి లైట్ చూస్తే ట్రిగర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి మైగ్రేన్.
అంత ఇంపాక్ట్
అంటే కొంతమంది పేషెంట్స్కి they are extreme cases. అంటే ఏంటంటే లైట్ కూడా ఒక సోర్స్ ఆఫ్ ట్రిగరింగ్ ట్రిగర్ అనమాట. లైట్ చూస్తే నాకు అసలు నేను చూడలేను సార్, ఇంట్లో కూడా లైట్ ఆఫ్ ఆఫ్ చేసుకొని మాక్సిమం ఉంటాను, అందుకే నేను అందుకే నేను నైట్ సర్వీసెస్ ఇస్తున్నాను.
అందుకే
ఏం చేయాలి సార్ అంటే, సి మైగ్రేన్కి there are long term medications, కొన్ని five to six years course ఉంటాయి. But we what we do is Botox therapy అని ఒకటి ఉంటుంది, సర్వైకల్ బ్లాక్స్ అని ఉంటాయి కొన్ని, బొటాక్స్ థెరపీ అని ఉంటుంది. Botox therapy what we do is we identify the vessel or the nerve which is causing that pain in the surrounding area.
Okay.
And దాంతోపాటు under ultrasound guidance we give those Botox therapy to patients. Two to three sittings పడతాయి పేషెంట్స్కి, బట్ the outcome అనేది it's fantastic అనేది.
okay
Now she's we have done her for three months back మేము చేసాం. Now she's working with her husband in the clinic the morning hours.
and ఇప్పుడు మీరు ఇది చెప్తే అంటే చాలా మందిని మనం చూస్తుంటాం, ఇంట్లో పనిచేసే వాళ్ళైనా బయట వర్క్ చేసే వాళ్ళకైనా ఈ హెడ్ ఏక్స్ కానీ మైగ్రేన్ కానీ చాలా ఎక్కువ వస్తుంటాయి కదా. సో మాక్సిమం వీళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే కొంచెం సేఫ్?
ప్రతి మైగ్రేన్కి ఒక ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఉంటుందండి. కొంతమందికి ఏంటంటే ఎక్కువ సౌండ్స్ వస్తే హెడేక్ స్టార్ట్ అయిపోతుంది, లేదంటే బాగా స్ట్రెస్ తీసుకుంటే హెడేక్ స్టార్ట్ అయిపోతుంది.
Okay.
అలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ నువ్వు ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. అందుకే డెఫినెట్లీ నువ్వు నిన్ను మైగ్రేన్ పేషెంట్ అని లేబుల్ చేసుకునే ముందు ఒక డాక్టర్ని కలవాలి. So once you meet the doctor, don't think కి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు ఏదో చెప్పేస్తారు, ఏదో చేసేస్తారు మీకు అన్ని. ఇప్పుడు మా దగ్గరికి డైలీ ఒక ఫిఫ్టీ పేషెంట్స్ వస్తారు, దాంట్లో మేము ప్రొసీజర్స్ చెప్పేది ఒక ఇద్దరికే.
ఓకే.
ఒక ఇద్దరికే నీకు ప్రొసీజర్ కావాలని చెప్తాం. లేదంటే we give them proper advice, we give them proper medication and we tell them to follow this.
Okay.
నువ్వు ఒక పెయిన్ సెంటర్ కానీ ఒక హాస్పిటల్కి వచ్చావంటే నీకు ఏదో ప్రొసీజర్ చేసేస్తామని కాదు. You need not be worried about it. Back pain అని వస్తే నీకు ఇది చేసేయాలి బాబు అని చెప్పము మేము. నువ్వు లేదంటే నీకు నీ పెయిన్ అని వస్తే నీకు పిఆర్పి చేయాలా, జిఎఫ్సి చేయాలని చెప్పము. నీకు అవసరం అయితేనే చెప్తాం.
సో ఎవరి డిపార్ట్మెంట్ లో వాళ్ళకి సెట్ అయ్యేదే చెప్తారు.
యా, నీకు ఇప్పుడు నీకు ఇప్పుడు గ్రేడ్ వన్ ఉన్నది, గ్రేడ్ వన్ ఏదో మైల్డ్ ఆస్టియోఆర్థరైటిస్ ఉంది, దానికి పిఆర్పీలో అవన్నీ అవసరం లేదు.
Okay.
కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్, డయట్, న్యూట్రిషన్ ఇవన్నీ చేసుకో, day to day life style modification చేసుకోండి అని చెప్తాం. కానీ అరే మన దగ్గర దొరికాడరా బాబు అని చెప్పి మనం పిఆర్పీలు అనేది చేయం వాటికి.
Okay.
C P R P, G F C or R F అనేది పెయిన్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ప్రతి పర్టికులర్ ఇండికేషన్ అనేది ఉండదు, ఇది ఏ కేసులో చేయాలి. ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉందండి, సివియర్ బ్యాక్ పెయిన్ ఉంటుంది వాడికి, వాడికి సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్నది సర్జరీతోనే తగ్గుతుంది. ఇప్పుడు డిస్క్ అంతా బయటకు వచ్చేసింది, లేదంటే స్టీనోసిస్ అంటాం, సివియర్ కంప్రెషన్, ఓల్డ్ ఏజ్ పేషెంట్స్లో మల్టిపల్ లెవెల్లో డిస్క్స్ ఉంటాయి అండ్ నర్వ్ అనేది చాలా చోట్ల కంప్రెస్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అట్లాంటి వాటికి అట్లాంటి వాటికి నేను ఇంజెక్షన్, ఎపిడ్యూరల్ బ్లాక్స్, ఆర్ఎఫ్ చేస్తే అవి తగ్గవు.
ఓకే.
సో అడ్వాంటేజ్ ఏంది? ఇప్పుడు సర్జరీ కావాలంటే we will tell you we you need surgery, but other people you can't tell them because they don't know the subject with regard to what is indicated, what is not indicated.
అవును. yeah.
Yes, ఇప్పుడు ఎవ్రీ డాక్టర్కి ఏముంటుంది, నా దగ్గరకు వచ్చిన పేషెంట్ని నేను హెల్ప్ చేయాలి, వాడిని హ్యాపీగా పంపించాలి. ఇప్పుడు నీకు నేను ఏం చేయలేనంటే వాడు డిసప్పాయింట్ అయిపోతాడు.
అవును.
I don't want that disappointment in my hospital or in my clinic. So that's why these procedures are just too many అయిపోయినాయి.
Okay. And lumps?
See, బ్రెయిన్లో ఇప్పుడు గడ్డలు అనేది చాలా కామన్. అంటే they are like నా cancerous, non cancerous and different types of lumps ఉంటాయి. బట్ అదే క్రానిక్ హెడేక్ అంటే ఏదైతే హెడేక్ కంటిన్యూస్ సిక్స్ మంత్స్ పైన నడుస్తుంది అన్నప్పుడు ఎప్పుడు అవాయిడ్ చేయకూడదండి.
Six months.
Six months పైన కంటిన్యూస్గా ఒక హెడేక్ వస్తుంది మీకు every day and yes triggering factors ఉన్నా లేకపోయినా వస్తుంది అన్నప్పుడు డెఫినెట్లీ ఒక సింపుల్ సిటీ స్కాన్ అన్న చేయించుకోవాలి.
Okay. అంటే every day.
ఎందుకంటే మా దగ్గరకు వచ్చే ఈ బ్రెయిన్ ట్యూమర్స్ పేషెంట్ చాలా లేట్ స్టేజ్లో వస్తారు. బ్రెయిన్ అంటే గడ్డ బాగా పెరిగిపోయి, ఎందుకంటే సింపుల్ ఇనిషియల్ స్టేజెస్లో వస్తే you believe me or not ninety percentage are non cancerous.
Non.
అవి గడ్డ తీసేస్తే మనం సర్జరీ చేసి they are like you and me, normal life, no problem to the life. ఏదో క్యాన్సర్ అయితే మన లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది ఏం ఉండదు.
ఓకే.
ఓన్లీ టెన్ పర్సెంట్ గడ్డలే క్యాన్సర్స్ ఉంటాయి.
Oh
అవి కూడా ఇనిషియల్ స్టేజెస్లో వస్తే కంప్లీట్గా ఎక్సర్సైజ్ చేస్తే లైఫ్ స్పాన్ ఇన్ గ్లయోబ్లాస్టోమా అని ఒకటి అంటాం. ఇదివరకు ఒక ట్వెల్వ్ మంత్స్ టు సిక్స్టీన్ మంత్సే వాళ్ళకి లైఫ్ స్పాన్ అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ, ఉన్న మెడికేషన్స్, కీమోథెరపీ, రేడియేషన్స్ వీటి వల్ల even they are living up to five years.
okay.
So it's all about how fast you consult a doctor. Problem in India or problem anywhere is in developing countries like us, they don't consult a proper doctor.
Okay.
Consulting a doctor is very much recommended. You get that procedure done or not is your wish.
Okay.
కానీ మీరు డెఫినెట్గా మీకు ఉన్న రోగానికి మాత్రం డెఫినెట్గా కన్సల్ట్ అవ్వండి.
యా, అది అవుతేనే కదా ప్రాపర్ రీజన్ తెలుసు.
అది అయితేనే మీకు తెలుస్తుంది. మీరు భయపడి హాస్పిటల్కి వెళ్తే నాకు ఇంత ఖర్చు అయిపోతుంది, నాకు ఇన్ని టెస్టులు రాస్తారు, ఇన్ని చేస్తారు అనేది భయపడాల్సిన అవసరం లేదు. If you go to a proper doctor, proper hospital, you will be definitely evaluated.
Okay.
Evaluation లేనిది ఇప్పుడు మీకు జ్వరం వచ్చింది అనుకోండి, మీరు వస్తారు నా దగ్గరికి, సార్ నాకు జ్వరం వచ్చింది, ఇప్పుడు నీకు డెంగ్యూ ఉందో టైఫాయిడ్ ఉందో నేను ఎట్లా చెప్పాలా?
లేటెస్ట్.
డెంగ్యూకి ట్రీట్మెంట్ వేరు, టైఫాయిడ్కి ట్రీట్మెంట్ వేరు. నేను బ్లడ్ టెస్ట్ చేయకుండా ఇదిగో బాబు యాంటీబయాటిక్ వాడు, పారాసెటమాల్ వాడని పంపించి నీకు డెంగ్యూ ఉంటే నువ్వు టూ డేస్లో ఇంకా సీరియస్ అయిపోతావు.
ఇలా. అవును, బాడీ కంట్రోల్ పోతుంది, ఖచ్చితంగా చేయాలి.
అలాంటప్పుడు టెస్ట్ చేయాలా లేదా? సో అది జనాలకు అర్థం కావాలి. ఇదేదో ప్రమోషన్ లాగా కాకుండా they need to understand it.
ఓకే.
See, basic pathology అనేది మన బాడీ అనేది బ్యూటిఫుల్లీ మేడ్ బాడీ. ప్రతి దానికి తట్టుకునేటట్టు న్యాచురల్ మెకానిజమ్స్ ఉన్నాయి మన బాడీలో.
అవును.
ఈవెన్ స్పైన్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్కి కానీ మన బాడీనే స్పాండిలోసిస్ అనేది బాడీ చేసుకునేదండి, అది నార్మల్ కాదు.
ఓకే.
మన స్ప సి స్పైన్ అనేది ఇట్లా సి షేప్లో ఉంటుంది, ఇది స్ట్రైట్ అవుతుంది spondylosis.
అవును. Okay. Okay.
That is our body is making that change to help us from pain. It is design in that way.
Okay.
When that is also not happening, ఆ స్టేజ్ కూడా దాటిపోయింది అంటేనే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తావు. Our body is protecting us.
Okay. అర్థమైంది.
But when it is telling లేదు నా వల్ల కాదు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళంటే వెళ్ళాలి.
ఆ స్టేజ్లో అన్నా మీరు డెఫినెట్గా వెళ్ళాలి.
ఓకే.
వెళ్తే హాస్పిటల్కి వెళ్తే భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా దగ్గరికైనా బ్యాక్ పెయిన్ పేషెంట్స్ కానీ, హెడేక్ పేషెంట్స్ కానీ, నెక్ పెయిన్ వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వాటిలో మేము చేసేది ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్కే ఒక ప్రొసీజర్స్ అని అడ్వైస్ చేస్తాం. లేదంటే చాలా వరకు లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ ఫిజియోథెరపీ అని చేస్తాం. అండ్ మనం చేసే ప్రొసీజర్స్ ఎట్లా అంటే ఇప్పుడు ఆర్ఎఫ్ అనేది చేస్తాం, రేడియో ఫ్రీక్వెన్సీ. మన దగ్గర ఉన్న మషిన్ ఏంటంటే కూలీఫ్.
కూలీఫ్. అవును, చెప్పారు.
ఓకే, కూలీఫ్ అనేది, యా కూలీఫ్ అనేది it is one of its kind machine అనమాట. వరల్డ్ ఇండియాలోనే చాలా తక్కువ ప్లేసెస్లో ఉన్నది. సో దీంతో బేసిక్ ఆర్ఎఫ్ అంటే రేడియో ఫ్రీక్వెన్సీ, అంటే ఎనర్జీ ఇస్తున్నాం మనం లోపల ఎక్కడైతే మీ నరం ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, లేకపోతే ఫేసెట్స్ అని అంటాం స్పైన్లో, ఫెసెటల్ ఆర్థ్రోపతి అంటాం. అక్కడ ఏంటంటే they are pain generating areas స్పైన్లో. అక్కడ ఆర్ఎఫ్ అనే ప్రొసీజర్ చేస్తే ఏంటంటే ఆ పెయిన్ ఎక్కడి నుంచి అయితే జనరేట్ అవుతుందో ఆ పెయిన్ సైకిల్ని మనం కట్ చేసేస్తున్నాం.
ఓ
రే బేసిక్లీ ఆ సైకిల్, పెయిన్కి ఒక సైకిల్ ఉంటుంది, పెయిన్ పాత్వే అని. అక్కడి నుంచి జనరేట్ అయ్యి ఇంపల్స్ అనేది బ్రెయిన్కి వెళ్ళాలి, బ్రెయిన్ నుంచి మళ్ళీ పెయిన్ అనేది అక్కడ దాకా వెళ్తుంది. సో ఆ సైకిల్ని we are cutting the cycle.
Okay.
That is R F procedure. చాలా మంది అడుగుతారు ఏంది ప్రొసీజర్, ఏంది ప్రొసీజర్?
అవును, ఏంటి ఆర్ఎఫ్, ఏంటి ఆర్ఎఫ్? అవును.
ఆర్ఎఫ్ అంటే you're giving an energy to places where pain అనేది జనరేట్ అవుతుంది బాడీలో. బ్యాక్ పెయిన్లో అయితే ఒక ఫేసెట్, లేకపోతే ఇంకో లామినా దగ్గర ఉన్న ఫొరామిన్ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్, వీటిలాంటి ప్లేసెస్లో we give energy. But energy అనేది సిక్స్టీ డిగ్రీస్లో ఇస్తాం మేము. బట్ కన్వెన్షనల్ ఆర్ఎఫ్ అని ఇంకోటి ఉంటుంది, దాంట్లో ఎయిటీ డిగ్రీస్. మీరే ఆలోచించండి, ఎయిటీ డిగ్రీ సెంటిగ్రేడ్ అంటే ఎంత మంట ఉంటుంది, how much heat it is generating. What we have is something called Coolief. కూలీఫ్లో ఏంటంటే the temperature అనేది సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది అండ్ దాంతోపాటు ఫ్లూయిడ్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. సో మీ హీట్ ఏదైతే జనరేట్ అవుతుందో నరం దగ్గర, it's not damaging the nerve, it is protecting it like a water. ఇప్పుడు మీకు హీట్ ఉన్నది, మీరు వాటర్ పోస్తూ ఉన్నారు, but your work is happening, your energy is generating, but water is trying to relieve the pain.
యా అవును.
ఎందుకంటే కన్వెన్షనల్ ఆర్ఎఫ్ అనేది విపరీతమైన పెయిన్ఫుల్ ప్రొసీజర్ అండి.
ఓకే.
మళ్ళీ చెప్తున్నాను, పెయిన్ క్లినిక్కి వెళ్ళి పెయిన్ సాల్వ్ చేసుకుందాం అని వెళ్తాం కానీ సార్ ఆర్ఎఫ్ చేయించుకొని నాకు పెయిన్ బాగా ఎక్కువ అయిపోయినా ఉంది సార్ అని చెప్పిన పేషెంట్స్ ఉన్నారు నాకు.
ఓ
ఆ పెయిన్, ఆ ప్రొసీజర్ పెయిన్ నేను తట్టుకోలేకపోయినాను సార్, అంత పెయిన్. ఎందుకంటే ఎయిటీ డిగ్రీ టెంపరేచర్లో మీకు ఎంత పెయిన్ హీట్ జనరేట్ అవ్వాలి. So this is one of the kind machine which we got it. ఎందుకంటే పెయిన్తో వచ్చిన పేషెంట్కి మళ్ళీ పెయిన్ ఇవ్వకూడదు.
అవును.
అండ్ రిజల్ట్స్ అనేది చాలా వరకు దీంతో మనకు ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉంటే కన్వెన్షనల్ ఆర్ఎఫ్తో ఉండే results twelve months to six months depending on how patient recovers post op అనేది దాని మీద depending. So that's why this is the most advanced machine which we have. So దాంతోపాటు ఎపిడ్యూరల్ బ్లాక్స్ అని ఇస్తాము, ఒక లెవెల్లో ఏమైనా డిస్క్ ఉండి ఫొరామన్ స్టెనోసిస్ ఏమైనా ఉంటే బ్లాక్స్ అని ఇస్తాం. So these are all basically day care procedures అండి. Thirty minutes maximum twenty to thirty మినిట్స్లో అయిపోతుంది. ప్రీ ప్రొసీజర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలి, పోస్ట్ ప్రొసీజర్ అబ్జర్వేషన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలి. After that you are done.
Okay.
After that we give you few advices. ఇంకోటి చెప్తున్నాను, ప్రొసీజర్ అయిపోయింది నేను వెళ్ళి పరిగెత్తుతా, నేను వెళ్ళి బరువులు ఎత్తుతా అంటే కుదరదు.
ఓ సర్టెన్ రెస్ట్ ఉండాలి, కూడా ఉంటుంది.
See, these are not surgeries or these are not something which we are doing by opening your structures. So these are pain procedures.
Okay,
అట్లాంటప్పుడు నువ్వు చెప్పిన ఏదైతే జాగ్రత్తలు ఉన్నాయో అవి డెఫినెట్గా చాలా వరకు పాటించాలి. ఎందుకంటే రెస్ట్ అనేది డెఫినెట్లీ చాలా ముఖ్యం.
precautions must and should.
Precautions. If problem ఏంటంటే they think procedure అయిపోయింది, ఇంకా నేను ఏదైనా చేయొచ్చు. సో అట్లా అని it will not be effective. At least ఒక two to three days you should give time to the body.
Okay,
దాని తర్వాత ఒక ఫ్యూ ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి చేయాలి. So it's a holistic approach అండి, హోలిస్టిక్ ట్రీట్మెంట్. నేను ఇంజెక్షన్ ఇచ్చాను కదా నీకు పెయిన్ తగ్గిపోతుంది, తగ్గిపోదు.
ఎవ్రీథింగ్.
ఇంజెక్షన్ ఇస్తే తగ్గిపోదు. నువ్వు ఇంజెక్షన్తో పాటు you have to do those physiotherapy exercises. దాని తర్వాత ఒక్కసారి నీకు డయాగ్నోసిస్ అయింది అంటే నువ్వు ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళు, నేను కాదన్ను.
Okay
But without a diagnosis, without నువ్వు consulting a primary doctor for that disease, never directly go to a physiotherapist.
okay
Physiotherapist are good at their their work. They can do different exercises. మేమే రిఫర్ చేస్తాం, మేమే చెప్తాం, దీని దగ్గరికి వెళ్ళండి, ఈ సెంటర్ బాగుంటుంది, ఈ ఎక్సర్సైజ్ చేయండి అని ఎక్సర్సైజ్ కూడా మేమే చెప్తాం. అలాంటప్పుడు నువ్వు వెళ్ళి చేయించుకుంటే it's beneficial. కొన్ని కొన్ని కేసెస్లో అసలు ఫిజియోథెరపీ చేయకూడదు. అంత అడ్వాన్స్డ్ స్పైన్ డిజీజెస్లో నువ్వు ఫిజియోథెరపీ చేస్తే నీకు ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది.
ఓకే
సో అట్లాంటప్పుడు నువ్వు చేయకూడదు అవి. సో ఇవి బేసిక్ ప్రాబ్లమ్స్, మిత్స్ అనేది సొసైటీలో ఉన్నది ఇవి. సో ఇవి మీ ద్వారా కానీ ఇంక ఏదైనా if people understand it is very better.
okay
అంటే ఇప్పుడు ఉన్న సొసైటీలో, ఇప్పుడున్న టెక్నాలజీ ఎరాలో never think that we're going మా మా ప్రాబ్లమ్కి ట్రీట్మెంటే లేదు. చాలామంది ఏమంటారు, సార్ స్పైనిక్ ప్రాబ్లం వస్తే ఇంకా లైఫ్ లాంగ్ బెడ్ మీద ఉండాలి కదా సార్, సర్జరీ చేయించుకుంటే బెడ్ మీదే ఉండాలి కదా సార్, మా పక్కన వాళ్ళు చేయించుకున్నారు బెడ్ మీద. అరే నీ రోగం వాళ్ళ రోగం ఒకటి కాదు.
కంపేర్ చేయకూడదు. అది అది
ఆయన ఏ స్టేజ్లో వెళ్ళాడు. ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ వస్తారు, బెడ్ మీద వస్తారు, కాలు పడిపోయి వస్తారు, సర్జరీ చేస్తాం, కాలు రావు. It's long process again. అట్లా అని నువ్వు ప్రతి కేసు అట్లానే. ఇప్పుడు నువ్వు నడుచుకుంటూ వచ్చావు, నీకు case to case it varies.
సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. Okay
Ninety nine percent of spine surgeries are very safe.
okay ninety nine.
Ninety nine percent of spine surgeries are very very safe and ninety nine percentage of pain procedures are safe.
Okay
అందుకే నేను ఎవరు అందరిలాగా హండ్రెడ్ పర్సెంట్ అని రాయను. వన్ పర్సెంట్ అనేది రిస్క్ అనేది ఏ ప్రొసీజర్లోనూ ఉంటుంది.
ఓకే
నువ్వు చిన్న కోవిడ్ ఇంజెక్షన్ తీసుకున్నా చాలామంది చనిపోయారు, అర్థమవుతుందా?
ఓ అవునా, అది కూడా విన్నాను. Yeah,
so నువ్వు ఒక చిన్న ఇంజెక్షన్ తీసుకున్నా కానీ రిస్క్ అనేది ఉంటుంది, రిస్క్ లేకుండా ఉండదు.
ఓకే, but
ఎవరైనా మీకు చెప్తే మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేసేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మాయం చేసేస్తాం అంటే నమ్మకండి.
okay
Okay, spine pain, cervical pains అనేది మీరు సర్జరీ తర్వాత అయినా కానీ, పెయిన్ ప్రొసీజర్ తర్వాత అయినా కానీ మీకు రిలీఫ్ అనేది ఎయిటీ టు నైంటీ పర్సెంటే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ రాదు.
యా సో మొత్తంగా అయితే స్పైన్ ఇంజురీస్ అయినా లేకుంటే బ్రెయిన్కి ఏదైనా కొంచెం హెడ్ ఏక్స్ ఉన్నా, మైగ్రేన్స్ ఉన్నా ఎలాంటి టిప్స్ తీసుకోవాలో చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much sir. So చూసారు కదండి, మీకు ఎవరైనా సరే పెయిన్ రిలీఫ్ మేనేజ్మెంట్ మీద అంటే మీ బాడీలో ఎక్కడైనా పెయిన్స్ ఉండి వాటి నుంచి మంచి రిలీఫ్ కావాలి, నైంటీ నైన్ పర్సెంట్ కావాలి అని మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతే ఖచ్చితంగా జెనీస్కి విజిట్ చేయండి.